ఆదికాండము అర్ధరాత్రి 1:17. భూమి మీద వెలుగిచ్చుటకును. ఆదికాండము అర్ధరాత్రి 1:18. పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటి నుంచెను, అది మంచిదని దేవుడు చూచెను. ఆదికాండము అర్ధరాత్రి 1:19. అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగవ దినమాయెను. ఆదికాండము అర్ధరాత్రి 1:20. దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించును గాకనియు, పక్షులు భూమిపైని ఆకాశ విశాలములో ఎగురును గాకనియు పలికెను. ఆదికాండము అర్ధరాత్రి 1:21. దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను, జీవము కలిగి చలించు వాటినన్నిటినీ, దాని దాని జాతి ప్రకారము రెక్కలుగల ప్రతి పక్షిని సృజించెను. అది మంచిదని దేవుడు చూచెను. ఆదికాండము అర్ధరాత్రి 1:22. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండియుండుడనియు, పక్షులు భూమి మీద విస్తరించునుగాకనియు వాటిని ఆశీర్వదించెను. ఆదికాండము అర్ధరాత్రి 1:23. అస్తమయమును ఉదయమును కలుగగా ఐదవ దినమాయెను. ఆదికాండము అర్ధరాత్రి 1:24. దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవముగల వాటిని, అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించుగాకని పలికెను, ఆ ప్రకారమాయెను. ఆదికాండము అర్ధరాత్రి 1:25. దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను, ఆయా జాతుల ప్రకారము పశువులను, ఆయా జాతుల ప్రకారము నేలను ప్రాకు ప్రతి పురుగును చేసెను. అది మంచిదని దేవుడు చూచెను.